నెల్లూరు జిల్లా దగదర్తి తెలుగుదేశం పార్టీలో విభేదాలు భగ్గుమన్నాయి క్లస్టర్ ఇన్ఛార్జి కడియాల పై మాలేటి వర్గీయులు దాడి చేశారు అర్ధరాత్రి సురేష్ ఇంటి మారున ఆయుధాలతో ప్రవేశించి ఫర్నిచర్ ధ్వంసం చేశారు సురేష్ ను మారున వెంబడించి హతమార్చేందుకు ప్రయత్నించారు ఈ దాడిలో గాయపడిన సురేష్ కావలి ఏరియా వైద్యశాలలో చికిత్స పొందుతున్నారు

संदेश नहीं है वहीं तो राहत की संदेश नहीं पैसा ಬಂಡಿ ಇದು 이거...